ముప్పై ఎనిమిదవ కీర్తన యహోవా కోపేద్రేకము చేత నన్ను గద్దింపకము నీ ఉగ్రత చేత నన్ను శిక్షింక శిక్షింపకము నీ బాణములు నాలో గట్టిగా నాటి ఉన్నవి నీ చెయ్యి నా మీద భారముగా ఉన్నది నీ కోపాగ్ని వలన ఆరోగ్యము నా శరీరమును విడిచిపోయేను నా పాపమును బట్టి నా ఎముకల్లో స్వస్థత లేదు నా దోషములు నా తల మీద పొర్లిపోయినవి నేను మోయలేని బరువు వలె అవి నా మీద మోయబడి ఉన్నవి నా మూర్ఖత వలన కలిగిన నా గాయములు దుర్వాసన గలవై శ్రవించుచున్నవి నేను శ్రమచేత మిక్కిలి కృంగి ఉన్నాను దినమెల్లా దుఃఖాక్రాంతుడనై సంచరించుచున్నాను నా నడుము తాపముతో నిండి ఉన్నది నా శరీరములో ఆరోగ్యం లేదు నేను సొమ్మసిల్లి బహుగా నలిగి ఉన్నాను నా మనోవేదనను బట్టి కేకలు వేయుచున్నాను ప్రవ్వా నా అభిలాష అంతయు నీకే కనబడుచున్నది నా నిట్టూర్పులు నీకు దాచబడి ఉండలేదు నా గుండె కొట్టుకొనుచున్నది నా బలము నన్ను విడిచిపోయేను నా కనుదృష్టియు తప్పిపోయేను నా స్నేహితులు నా చలికాండ్రును నా తెగులు చూచి ఎడముగా నిలుచుచున్నారు నా బంధువులు దూరముగా నిలుచున్నారు నా ప్రాణం తీయి చూచివారు ఊరులు ఒడ్డుచున్నారు నాకు కీడు చూచువారు హానికరమైన మాటలు పలుకుచు దినమెల్లా కపటోపాయములు నన్ను పన్నుచున్నారు చెవిటివాడనైనట్టు నేను వినకయున్నాను మోగవాడనైనట్టు నేను నోరు తెరచుట మానితిని నేను వినలేని వాడనైతిని ఎదురు మాట పలకలేని వాడనైతిని యహోవా నీ కొరకే నేను కనిపెట్టుకుని ఉన్నాను నా కాలు జారినీడ్ల వారు నా మీద అతిశయపడుదరని నేను అనుకునుచున్నాను ప్రభువా నా దేవా నీవే ఉత్తరమిచ్చిదువు నన్ను బట్టి వారు గాక నేను పడబోవునట్లున్నాను నా మనోదుఖము నన్నెన్నడూనూ విడువదు నా దోషమును నేను ఒప్పుకొనుచున్నాను నా పాపమును గూర్చి విచారపడుచున్నాను నా శత్రువులు చురుకైన వారును బలవంతులై ఉన్నారు నిర్ణయితముగా నన్ను ద్వేషించువారు అనేకులు మేలునకు ప్రతిగా వారు కీడు చేయుచున్నారు నేను ఉత్తర ఉత్తమమైన దాన్ని అనుసరించుచున్నందుకు వారు నాకు శత్రువులైరి యుహోవా నన్ను విడువకుము నా దేవా నాకు దూరంగా ఉండకుము రక్షణకర్తవైన నా ప్రభా నా సహాయకుడు త్వరగా రమ్ము ఆమెన్